హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సలార్ టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే 65 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ రోజుకైతే చెట్టు గ్రోత్ కానీ, డెవలప్మెంట్ కానీ, పక్క మోస కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో వచ్చి ముఖ్యంగా ఈ టమోటాలో బూడిద రోగ నివారణ కోసము నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. ఈ బూడిద రోగం అనేది పంటకి అటాక్ అయితే దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోవడానికి, అంటే మినిమం అంటే 50 నుంచి 70% దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ బూడిద రోగం ఎక్కువైతే పూత కట్ అయిపోతుంది, పిండి రాలిపోతుంది. అలానే అనేది చెట్టు అనేది పూర్తిగా రెడ్డు బారిపోయి చెట్టు అనేది లైఫ్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ బూడిద రోగం రాకముందుగానే ఒకటి రెండు మచ్చలు కనిపించిన వెంటనే స్ప్రే చేసుకోండి. పూర్తిగా 100కు 100% రిజల్ట్ ఉండే మందులు నేనైతే తెలియజేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి రైతన్నలు. ఫ్రెండ్స్, వీడియోలోకి పోదాము. ఈ బూడిద రోగ నివారణ కోసము మనం ముఖ్యంగా ఈ సింజెంటా కంపెనీలో అజోస్ట్రోబిన్ 23% అమిస్టార్ అని దొరుకుతుందండి. ఇది లీటర్ నీటికి వచ్చి 1 ml. దీనికి కాంబినేషన్గా మైక్లోబుటానిల్ 10% వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. మనకి మార్కెట్లో ఇండెక్స్, బూను ఈ పేర్లతో మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఏదైనా కంపెనీ అయినా పర్లేదు ఫ్రెండ్స్. ఈ అమిస్టారు, ఈ బూను, ఈ రెండు కాంబినేషన్తో సిలికాన్ గమ్ము కలుపుకొని చెట్లు ఇరుపక్కల స్ప్రే చేయండి. 100కు 100% రిజల్ట్ ఉంది. నేనైతే యూజ్ చేసి మీకు తెలియజేస్తాను. ఎక్కువగా స్ప్రెడ్ అయినా కానీ పూర్తి కంట్రోల్కి వస్తుంది. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఇది కానీ అందుబాటులో లేకపోతే మనకి టాటా కంపెనీలో ఎర్గాన్ అని దొరుకుతుందండి. ఇది లీటర్ నీటికి 1 ml. ఇదే ఇండెక్స్ అనేది 1 గ్రాము 1 లీటర్కి. ఈ కాంబినేషన్తో ఈ రెండు స్ప్రే చేశాను. మన ఈ మందులు స్ప్రే చేయడం వల్ల ఏమంటే మనకి ఈ బూడిద తెగులతో పాటు డౌనీ మిల్లు, పౌడర్ మిల్లు, అలానే ఈ ఆకు పండు బాడము, ఆకుమాడు, వీటితో పాటు అన్ని తెగుళ్ళు అనేది కంట్రోల్ అవుతుంది. ఈ రెండు స్ప్రేయింగ్లు ఇచ్చాను మన తోటలో అయితే. చూడండి, గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ ప్రజెంట్ 5 అడుగుల్లో ఉన్నా కానీ ఎక్కడ కానీ ఒక పూత కట్టు కావడం కానీ లేదు ఫ్రెండ్స్. చూడండి, గ్రీనిష్గా తోట ఎంత బాగుందో. ఈ కెమికల్స్ అనేది నేను స్ప్రే చేశాను. ఎక్కడ కానీ చూడండి, ముదుటాకు కూడా ఎక్కడ కానీ బూడిద రోగం లేదు.
ఈ బూడిద రోగం ఎక్కువ ఉధృతిగా ఉంటే కొంచెం నీళ్ళు అనేది తగ్గించండి. తమ్మ ఎక్కువ ఉన్నా కానీ ఈ బూడిద రోగం ఎక్కువ స్ప్రెడ్ కావడానికి అవకాశం ఉంది. నీళ్ళు కొంతవరకు తగ్గించుకోండి ఫ్రెండ్స్. చూడండి, మన చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఈ బూడిద రోగం కానీ, మచ్చ కానీ, డౌనీ కానీ, ఈ పండు బారడం చెట్టు ఉంటే చెట్టు అనేది గ్రోత్ తగ్గిపోతుంది, మనకి దిగుబడి తగ్గిపోతుంది, కాయ సైజు రాదు. ఇన్ని ప్రాబ్లాలు ఉంటాయి. ఫంగసైడ్స్ అనేది కొంచెం తెగులు రాకముందుగానే స్ప్రే చేసుకోండి. తోట అనేది 100కు 100% మన ఆధీనంలో ఉంటుంది. వచ్చినాక ఒకటి రెండు సార్లు స్ప్రే చేసేదానికంటే రాకముందునే ఒక స్ప్రే చేసి పెట్టుకుంటే పూర్తిగా ఈ మాదిరిగా నీట్గా ఉంటుంది తోట అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కానీ మచ్చ కానీ, బూడిద రోగం కానీ, పండు బారడం కానీ మొక్క అనేది నీట్గా ఉంది. ఈ మాదిరిగా ముందు జాగ్రత్తగా ఫంగసైడ్స్ స్ప్రే చేసుకోండి. తోట 100కు 100% బాగుంటుంది ఫ్రెండ్స్. తెగుళ్ళు మందులు అనేది ఒకటి రెండు స్ప్రేయింగ్లు తెగులు రాకముందుగానే స్ప్రే చేసుకోండి, రిజల్ట్ బాగుంటుంది.